శ్రీరామ శ్రీ మాత్రే నమః. ప్రేక్షక మహాశయులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి శుభాభినందనాలు. నా పేరు Ippili Narasimha Sharma. గతంలో మీకు కొన్ని వీడియోల ద్వారా నేను మీకు సుపరిచితుడినే. అయితే 2025లో వచ్చేటువంటి ఉగాది పర్వదినం విశ్వావసునామ సంవత్సర పుణ్యదినం. సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం ప్రారంభం ఉగాది. అయితే ఈ కొత్త సంవత్సరం తెలుగు సంవత్సరంలో మనం ఎటువంటి శుభాలు పొందుతాము, మనకి ఎటువంటి లాభాలు కలుగుతాయి అనే ఆసక్తి చాలామందికి ఉంటుంది. ఏదైనా ఇబ్బందులు ఉంటే వాటి పరిహారాలు ఎలా చేసుకోవాలనేటువంటి కొంచెం ఉత్సుకత కూడా కొంతమందికి ఉంటుంది. ఆ విషయాల్లోని ఇప్పుడు తెలుసుకుందాం అనుకుంటే మేషరాశి గురించి ఇదివరలో ఒక వీడియో చేసి మీకు అందించడం జరిగింది. ప్రస్తుతం తర్వాత వచ్చేటువంటి వృషభ రాశి గురించి ఇప్పుడు ప్రభావాన్ని ఇప్పుడు తెలియజేయడానికి సంకల్పిస్తూ ఈ వీడియో చేస్తున్నాను. సాధారణంగా మనకు ఉండేటువంటి 12 రాశులు కూడా ఏదో ఒక కారణం, అంటే పెద్దలు ఏదో ఒక మంచి ఆలోచనతోనే ఆ రాశులకు ఆ పేర్లు పెడతారు. మేషం అంటే తెలివైందని, వృషభం అంటే బలమైందని, మిథునం అంటే దాంపత్య సుఖం కలదని, కర్కాటకం అంటే చాలా తెలివిగలదని, సింహం అంటే బలీయమైందని, కన్యా అంటే వధువు తొలక లక్షణాలు ఎలా ఉంటాయన్నది అని, తర్వాత తుల అంటే మన జీవన గమనం సమానంగా ఎలాగ అనుభవిస్తామన్నది, ధనుర్లగ్నం అంటే మన శత్రువుని ఎలాగ ఎదుర్కొంటామన్నది, తర్వాత మకర లగ్నం అంటే రెండు చోట్ల నీళ్ళలోన మొసలి నిగిరి ఏనుగు పట్టు బయట కుక్క చేత భంగపడునని, నీటిలో ఉన్నప్పుడు ఉభయచరం అది. కాబట్టి మనుషుల తాలూకా ప్రవర్తనలో కూడా కొన్ని కొన్ని మాటలు మంచిగా ఉండి తర్వాత వాళ్ళు గొయ్యిలు తీసే అవకాశాలు ఉంటాయి. అటువంటి వారికి ఉండేటువంటి స్వభావం గల తర్వాత మనం ఎలా ఎదుర్కొంటామని. తర్వాత కుంభం అంటే జల సమృద్ధి కలది కాబట్టి అది ప్రపంచం అంతా సుభిక్షంగా జలవనరులు ఎలా ఉంటాయి అనేది. మీనం అంటే దశావతారాల్లో మీనం చాలా గొప్పది, మహావిష్ణువు కాబట్టి ఐశ్వర్యప్రదమైనటువంటి రాశి. ఇలా చెప్పుకుంటూ పోతే ఏదో ఒక ప్రాధాన్యత ఒక రాశికి ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే రెండు రాశులకు మాత్రం చాలా ప్రాధాన్యత ఉంది. అది వృషభం, సింహం. సింహరాశి తక్కువగా తిని ఎక్కువగా ఆలోచించి దేనికి గూడగా భయపడక రాజులా బ్రతికేటువంటి ఒక మంచి రాశి సింహం. ఇక వృషభ రాశి ఉన్నదంటే వృషభ రాశికి ఒక ముఖ్య లక్షణం ఉంది. ఎందుకంటే కృత్తికా నక్షత్రం ఒకటో పాదం మేషరాశిలో ఉంటుంది. 2, 3, 4 పాదాలు వృషభ రాశిలోకి వస్తాయి. తర్వాత రోహిణి నక్షత్రం 4 పాదాలు వృషభ రాశిలో ఉంటాయి. తర్వాత మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు మృగశిర నక్షత్రం వృషభ రాశిలో ఉంటాయి. దీనికి అర్థం ఏంటంటే రవి మహాదశ ప్రారంభమవుతుంది. సూర్య భగవానుడు ఆరోగ్యం ఇచ్చేటువంటి కృత్తికా నక్షత్రం 3 పాదాలు వృషభ రాశిలో ఉంటాయి. సంపూర్ణమైన ఆరోగ్యం కలిగేటువంటి మంచి రాశి సూర్య భగవానుడు వృషభ రాశిలోనే 3 నక్షత్రాలతో 3 పాదాల్లో ఉంటాడు. తర్వాత రోహిణీ నక్షత్రం చంద్ర భగవానుడు, చంద్రమా మనసో జాత, మనస్సు కారకుడు, మనసు నిర్మలంగా ఉండడానికి ఉచ్చిపట్టి ఉంటాడు చంద్రుడు. కాబట్టి రోహిణీ నక్షత్రం చంద్రుడు. ఇక రవి మనఃకారకుడైన శరీరకారకుడైనటువంటి సూర్య భగవానుడు, మనఃకారకుడైనటువంటి చంద్రుడు, తర్వాత ధనకారకుడైనటువంటి కుజుడు 3, 1, 2 పాదాలు కూడా వృషభ రాశిలో ఉంటాయి. కుజుడు భూమిపుత్రుడు. కాబట్టి ధనం ఉండాలి, ఆరోగ్యం ఉండాలి, మానసికమైన ప్రశాంతత ఉండాలి. ఈ మూడు కలిగిన గొప్ప లక్షణం కలిది వృషభ రాశి. అయితే వృషభ రాశికి సాధారణంగా ఈ జాతకులు దేనికి తొందరపడరు, మంచి కళాత్మకమైన జీవనాన్ని అనుభవిస్తారు, ప్రతి విషయానికి ఆచితూచి వ్యవహరిస్తారు. కోపం వస్తే మాత్రం తట్టుకునే శక్తి వాళ్ళకి ఉండదు. కాబట్టి అంత అంత విపరీతమైనటువంటి కోపం వచ్చినప్పుడు మాత్రమే వాళ్ళు ఇతరులకి కొంచెం అపకారిగా ఉంటారు. కారణం ఏంటంటే వృషభం కూడా అంతే, చాలా బలీయమైనటువంటి బలిష్టమైనటువంటి ఎద్దు. దాని కోపం వస్తే ఏం చేస్తుంది అంటే తగ్గించుకోవడానికి ప్రయత్నం చేస్తూ కాలు దువ్వుతుంది. అప్పుడే మనకు పుట్టిన శాస్త్రం కయ్యానికి కాలు దువ్వడం అనేది. రెండు గీతలు గీస్తుంది భూమి మీద. అప్పటికీ దానికి ఇంకా కోపం తట్టుకోలేక ఉన్నట్టయితే మాత్రం ఉరుకుతుంది. కాబట్టి చాలా వరకు శాంత స్వభావంగా ఉండాలనే ప్రయత్నం చేసేటువంటి రాశి వృషభ రాశి. కాబట్టి వృషభ రాశికి ఇప్పుడు చాలా మంచి రోజులు. ఈ విశ్వావసునామ సంవత్సరం సకల శుభాలు జరిగేటువంటి అవకాశాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే ఏప్రిల్ ఫస్ట్ వారంలో, మొదటి వారంలో శని 11వ స్థానానికి వస్తాడు, అది చాలా గొప్పది. తర్వాత గురుడు మే వరకు కూడా గురుడు వృషభ రాశిలో ఉంటాడు. తర్వాత ఏమో మళ్ళీ ద్వితీయ స్థానం అయినటువంటి దొరుకుతాడు. కాబట్టి గురు ప్రభావం కూడా బాగుంటుంది. కుజుడు కూడా బాగున్నాడు. అర్ధాష్టమ ప్రస్తుతానికి వృషభ రాశికి వృషభం, మిథునం, కర్కాటకం 3వ స్థానంలో 3, 6, 11లో కుజుడు నీచిపెట్టినప్పటికీ అది బాగుంటుంది. మళ్ళీ కుజుడు కూడా అర్ధాష్టమ కుజుడు అవుతాడు. ఈ ప్రకారంగా సముదాయం ఆలోచిస్తే వృషభ రాశికి కుజుడు, తర్వాత శని, గురుడు మంచి స్థితిలోనే ఉంటారు. రాహుకేతులు సర్వశుభులు. ఈ సంవత్సరం అంతా కూడా గొప్ప సర్వం శుభం చేసే అవకాశాలు ఉంటాయి. ఈ ప్రకారంగా వృషభ రాశి వారికి ఈ సంవత్సరం చాలా లాభదాయకంగా ఉంటుంది. వాళ్ళ ప్రణాళికలు కలిసి వస్తాయి. తర్వాత వివాహాది శుభకార్యాలు కూడా చేసే అవకాశాలు ఉంటాయి. మంచి ఆలోచనాపరులుగా ఉంటారు. ఆరోగ్యం బాగుంటుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి వృషభ రాశి వారు చక్కని చర్యలు తీసుకోవాలి. తర్వాత ఏంటంటే వీళ్ళు పెద్ద పెద్ద ప్రణాళికలు వేసినప్పుడు అందులో కొంతవరకు కూడా చిన్న నిరుత్సాహం ఉండొచ్చినప్పుడు దాన్నే మనం బలంగా తీసుకొని ఇంత పెద్ద కష్టపడ్డాను, ఈ మాత్రం పరాజయం ఎందుకు వచ్చిందని ఆలోచించుకోకుండా అది సహజమైనటువంటి మసులుతూ ప్రతి పరాభవాన్ని కూడా స్వీకరిస్తూ విజయానికి మంచి ప్రణాళికలు వేస్తూ ముందుకు సాగిపోతే వృషభ రాశి ఈ సంవత్సరం గౌరవప్రదమైన జీవనం అనుభవిస్తారనడంలో సందేహం లేదు. అయితే ఇంత కష్టపడినా కుజ ప్రభావంలో కొన్ని రకాల ఇబ్బందులు ఉన్నాయి. ఆర్థికంగా మాత్రం కొంతవరకు వెసులుబాటు కొంచెం తక్కువగా ఉంటుంది. దానికి తగినట్లుగా రుణాలు ఏమైనా వీళ్ళకి రావాల్సి ఉన్నట్టయితే అవి వేగంగా ఈ తాలూకా మొదటి వారంలో ఉగాది ప్రవేశించిన తర్వాత కొద్ది రోజుల్లోనే ఆ ప్రణాళికలు వేసి తిరిగి ఆ డబ్బులు మళ్ళీ వాళ్ళ చేతి చిక్కించుకోవాలి. రుణాలు ఎవరికి ఇవ్వకుండా జాగ్రత్త పడాలి. డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. తర్వాత శుచి శుభ్రత పాటించాలి. కొంచెం నిద్ర కరువయ్యే అవకాశాలు కూడా వృషభ రాశికి ఉంటాయి. కాబట్టి కావలసినంత నిద్ర, సంపూర్ణమైన ఆరోగ్యం, వీటి కోసం శ్రద్ధ వహించి సకాల భోజనం, తర్వాత దేవతా గురుభక్తి, దాన ధర్మాలు, వీటిల్లో కొంచెం మనసు లగ్నం పెట్టి ముందుకు సాగిపోతే వృషభ రాశికి మంచి విజయం చేకూరే అవకాశాలు ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ కూడా వృషభ రాశికి ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం చాలా మంచి హోదాయన జీవనాన్ని ఇస్తుందని చెప్పండి, అందులో సందేహం లేదు. కాబట్టి అవమానకరమైనటువంటి వాతావరణంలో ఆదాయ వ్యయాలు కొంచెం స్వల్పంగా ఉన్నాయి. అది వేరే విషయం, అది చిన్న విషయం. అది రాజపూజ్యం 1, అవమానం 3 అని, ఆదాయం 11, వ్యయం 5 అని ఈ వృషభ రాశికి ఉన్నాయి. కాబట్టి అంత పెద్దగా దాన్ని పట్టించుకునే అవసరం లేదు. ఇది ఒక స్వల్పమైనటువంటి చిన్న విషయం. మనం డెప్త్లోకి వెళ్తే గ్రహ సముదాయంలో ఉండేటువంటి విశేషాలను మనం గమనించగలిగితే వృషభ రాశికి విశ్వావసునామ సంవత్సరంలో సర్వశుభాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అందరూ సంతోషంగా ఉండగలరని ఆశిస్తూ మరోసారి మిథున రాశి గురించి మరొక వీడియోలో మనం తెలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ Ippili Narasimha Sharma.